ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 28 తేదీ సోమవారం రాత్రి 7 గంటల తర్వాత thularasi వారికి నిప్పులాంటి నిజం తెలుస్తుంది. మరి ఇంతకీ జూలై 28 తేదీ సోమవారం రాత్రి 7 గంటల తర్వాత తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఎటువంటి నిజం తెలుస్తుంది, అది ఏంటి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
రాబోయే రోజులు thularasi వారికి గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, మీకు రాబోతున్న ఫలితాలు అంటే మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయి, గోచరపరంగా జ్యోతిష పండితులు ఎటువంటి సూచన చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారికి ప్రస్తుతం మీకు గ్రహస్థితి ప్రకారం చూసుకున్నట్లయితే మధ్యస్థం నుంచి చెడు ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయండి. అంటే ఎవరైతే కష్టపడతారో అటువంటి వారికి మాత్రం గుర్తుపెట్టుకోండి, కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఉంటాయి. ఎవరైతే సోమరితనంగా ఉంటారో అటువంటి వ్యక్తులు మాత్రం ఈ సమయంలో గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటారు. కాబట్టి ఇప్పటికైనా మీ యొక్క బద్ధకాన్ని విడిచిపెట్టండి. ఇప్పటికైనా మీరు యాక్టివ్గా ప్రతి ఒక్క విషయంలో కూడా యాక్టివ్గా ఉంటూ నిరుద్యోగులైతే ఉద్యోగం సాధించాం, అదేవిధంగా వృత్తిదారులైతే ఆదాయం పెంచుకోవడానికి ప్రయత్నించడం, అదేవిధంగా వ్యాపారస్తులు ఎవరైతే నష్టాల్లో ఉన్నారో ఏ విధంగా లాభాలు సంపాదించాలి అనేది ఆలోచించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ఇలాంటివి చేసినట్లయితే ఖచ్చితంగా వ్యాపారులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఇకపోతే ఈ యొక్క వృత్తిదారులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా మీకు లైఫ్ అనేది చాలా బాగుంటుందండి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ఇక ఈ రాశి వ్యక్తులు కూడా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులను కూడా పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు thularasi వారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అసలు ఇష్టం అనేది ఉండదు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏమైనా ఉన్నట్లయితే గనక వాటిని ఈ యొక్క రాశి వారు వృద్ధి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే మధ్యలో ఆగిపోయినటువంటి వీరి యొక్క సొంత నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా thularasi వారి సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అంటే అది ఏ విధంగానూ అంటే వారు చదువుల్లో రాణించడం, ఉద్యోగాలు బాగా సంపాదించడం ఇలాంటివన్నమాట. ఇక తల్లిదండ్రులకు దాంతో ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబడేటువంటి ఆస్తులన్నీ కూడా కలిసి వచ్చే సూచన కనిపిస్తుంది. ఇక కోర్టు తగాదాలు ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతూ ఉన్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతూ ఉన్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక వీరికి కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయంటున్నారు పండితులు. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా వారు ఈ సమయంలో మీకు చాలా సపోర్ట్ చేస్తారండి. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుకుంటారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండడం వల్ల మీకు ప్రతి పని కూడా సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కూడా కనబడుతుంది. ప్రయాణాల్లో మీ యొక్క వాల్యుబుల్ థింగ్స్ చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారు ఇచ్చే సలహాలను సూచనలను పెడచెవిన పెట్టొద్దండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతి కూడా వారికి ఆశీస్సులతో మీకు లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇకపోతే ఈ యొక్క thularasi వారు ఎవరైతే ఉంటారో వీరు జూలై 28వ తేదీ సోమవారం రాత్రి 7 గంటల తర్వాత మీకు ఒక నిజం తెలుస్తుందండి. ఎందుకు అది ఏంటి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. జూలై 28వ తేదీ సోమవారం రాత్రి 7 గంటల తర్వాత thularasi వారికి తెలియబోతున్న ఆ నిజం ఏంటి అంటే, మీకు తెలియకుండా మీ ఇంట్లో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తున్నారా అన్న విషయం మీరు తెలుసుకుని చాలా కృంగిపోతారు. అది ఏ విధంగా కానివ్వండి, అది రిలేషన్ పరంగా కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, ఏ విధంగానే సరే ఆ వ్యక్తి చేస్తున్నటువంటి మోసం అనేది మీరు భరించలేరు. ఈ విషయం తెలియగానే వారిని నిందించడం కాదండి, వారిని ఏ విధంగా సరిచేయాలని మీరు తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా వారిని ఒక దారిలోకి తీసుకొస్తారు. కాబట్టి thularasi వారు ఓపికగా ఉంటూ ఈ యొక్క జూలై 28వ తేదీన రాబోతున్నటువంటి మీరు ఎదుర్కొనబోతున్నటువంటి ఈ యొక్క మోసాన్ని మీరు తెలుసుకుని వారిని సరైన బాటలు నడిచే విధంగా మీరు గనక సరిచేసినట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తి మళ్ళీ మునుపట్లాగా మంచి వ్యక్తిలా మారుతారు. సో చూసారు కదా thularasi వారు, జూలై 28వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందో? నచ్చితే లైక్ చేయండి, తెలిసి మరి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.